ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చెప్పబోయే మ్యాటర్ ఏంటంటే, మన Google Chromeలో ఏవైతే వెబ్సైట్స్ ఓపెన్ చేసి పర్మిషన్ ఇచ్చి ఉంటామో అవి అలాగే ఉండిపోతాయి. వాటి వల్ల మన పర్సనల్ డేటా అనేది ఇతరులకు తెలిసే ప్రమాదం ఉంది. వాటిని ఇప్పుడు ఎలా తీసేయాలో మనం చూద్దాం. ఫస్ట్ మనం Google Chrome open చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత రైట్ కార్నర్లో త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి సెట్టింగ్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే సైట్ సెట్టింగ్ అని వస్తుంది, వాటి మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం పర్మిషన్ ఇచ్చిన మొత్తం వస్తుంది. ఇక మనం కావాలంటే తీసేసుకోవచ్చు, మొత్తం డిలీట్ చేసేయచ్చు. ఇక్కడ ఇంకా పైకి స్క్రోల్ చేస్తే డాటా స్టోర్డ్ అని ఉంటుంది. ఇక్కడ మనం ఏదైనా డేటా వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు అది ఇక్కడ స్టోర్ అవుతుంది. డిలీట్ ఆల్ కొట్టేస్తే మొత్తం వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఏదైతే ఇన్న యూజ్ చేసి పెట్టుంటామో అవి మొత్తం ఇక్కడ ఒకటేసారి డిలీట్ చేస్తే వెళ్ళిపోతాయండి. ఇంకా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.